బాధపడు.
గురూజీ, ఆ రూంలోకి వెళ్ళింది నేనే, ఆ మువ్వని తీసింది నేనే. ఏదైనా సమస్య వచ్చుంటే నాకే కదా వచ్చుండాలి, తననెందుకు బాధించింది?
నువ్వు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో వివరంగా చెప్పు.
ఆ తర్వాత ఎవరో అరిచినట్టు అనిపిస్తే అక్కడి నుంచి వచ్చేసాను.
నువ్వు కింద పడేసిన ఆ మువ్వ తన మెళ్ళలోకి ఎలా వెళ్ళింది?
దివ్య మెళ్ళోక ఆ మువ్వ?
అవును, దివ్య చంద్రముఖిలా మారి ఆక్రోశంగా అరిచినప్పుడు తన మెళ్ళో ఉన్న ముత్యాలమాలలో ఆ మువ్వను నేను చూశాను. పురాతన వస్తువుల మీద దివ్యకున్న ఆసక్తి, వాటిని సేకరించాలన్న అలవాటే దివ్య ఈ పరిస్థితికి కారణం.
అవును గురుజీ, ఆ రోజు బయట వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అరుపుల శబ్దం విని మేమందరం వెళ్ళేటప్పుడు దివ్య వీల్ చైర్ నుంచి కింద కొంగింది. కింద పడిపోతుందేమో అని భయపడి దగ్గరికి వెళ్ళాను. తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడే ఆ మువ్వ దొరికింది.
ఆ మువ్వని తను తీసినప్పుడు సమస్య మొదలవలేదు. దివ్య తీశాకే వాచ్మెన్ అత్తగారు కేకలు పెట్టారు. చంద్రముఖి కాళ్లకు కట్టుకునే గజ్జల్లోని మువ్వని దివ్య తన మెడలో ధరించడం వల్లే చంద్రముఖి ఆత్మ దివ్య శరీరంలోకి ప్రవేశించింది. ఎప్పుడైతే మీరు మీ గుడిని శుభ్రం చేయడం ఆరంభించారో సరిగ్గా ఆ రోజే చంద్రముఖి దివ్యను ఆవహించింది. చంద్రముఖి ఆత్మకున్న బలం వల్లే.
నేను నడవగలుగుతున్నానమ్మా, చూసావా? అంకుల్, ఇక మీద నన్ను తలుచుకుని ఎవరూ దిగులు పడక్కర్లేదు. నా వల్ల ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు. చూడండి గురుజీ, నేను పాత దివ్యలా మారిపోయాను. నాకిక వీల్ చైర్ అక్కర్లేదు. అవును గురుజీ, ఈ ఇంట్లో ఎవరికో సమస్య ఉందని ఆ ముగ్గు మీద నుంచోమన్నారు కదా, ఆ తర్వాత ఏమైంది?
ఆ తర్వాత లక్ష్మిని మేము తీసుకెళ్లి ఆ ముగ్గు మీద నిలబెట్టాం. అప్పుడే తెలిసింది ఇక్కడున్న ఎవ్వరికీ ఏ సమస్య లేదని.
అమ్మయ్యా, నేను అప్పుడే అనుకున్నాను ఈ ఇంట్లో ఎవరికీ ఏ సమస్య రాదు అని.
ముఖ్యంగా నేను మీకే thanks చెప్పాలి. మీరే కదా వచ్చి రాగానే పాజిటివ్గా మాట్లాడారు.
ఇందులో నాదే ఉందండి, అంతా దేవుడి దయ్యా.
హాయ్.
మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. మీరు దివ్యను ఎప్పుడూ చూసినట్టే చూడాలి. తనకిటువంటి సమస్య ఉందని తెలిసేలా ఎవ్వరూ నడుచుకోకండి, గుర్తుంచుకోండి.
ఓయ్, ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
రాత్రంతా నాకు దివ్యం తలుచుకుని నిద్ర పట్టలేదు.
నువ్వు మాత్రమే కాదు, అక్కడ కూడా ఎవరూ పడుకోలేదు.
అవును, దివ్య
కాళ్ళు నయమైన సంతోషంలో ఎగిరి గంతేస్తోంది.
అయితే ఆవిడకి అక్కడ జరిగింది ఏదీ గుర్తులేదా?
గుర్తుండదని గురూజీ చెప్తున్నారు. సరే, నువ్వు దాన్నే తలుచుకొని ఇక్కడే కూర్చోకుండా నాన్నకు చెప్పి అంతపురానికి రా.
నాన్న పాలు పోయడానికి సొసైటీకి వెళ్లారు. ఇంట్లో ఇద్దరు కూర్చుని ఎంత చెప్పినా బయటికి వెళ్ళట్లేదు.
నా లవరింట్లోనా? ఎవరు వాడు? ఎవరు అదే నా లవరింట్లో? బసవయ్యా అయిపోయా. నేనబ్బా బసవయ్యా, నేనబ్బా. నువ్వు ఇలా చెప్తే వినవు, దీన్ని ముక్కులో దొత్తాను, అప్పుడు వింటావు. 1, 2, 3. ఇప్పుడు క్లియర్ అవుతుంది.
నువ్వా?
అవును, నేనే.
ఓరి దుర్మార్గుడా, ఆ పిల్లని చూసిన దగ్గర నుంచి భయంతో చస్తున్నారు. పైపెచ్చు నువ్వు వచ్చి ఇప్పుడు భయపడుతున్నావేంట్రా? ఇది పగ తీర్చుకునే సమయమా? మెల్లగా రావచ్చు కదరా. ఏ ఇలా చూడు,
ఇప్పుడు ఈ మాటలకేం తక్కువ లేదు. అంత పెద్ద అంతపురాన్ని వదిలేసి వచ్చి ఇక్కడ ముసుకేసుకుని కూర్చున్నావు. సిగ్గులేదు, సిగ్గులేదు, సిగ్గులేదు.
సిగ్గుపడితే బతకలమా చెప్పు? ఇంకేం మాట్లాడుకో. ఇలా చూడు, వద్దయ్యా వద్దు, ఇక పైన ఆ ఇల్లు నాకొద్దు. ఆ ఇల్లు ఎవరికైనా రాయాలంటే చంద్రముఖి పేరున రాసిస్తానయ్యా. విట్నెస్ కు మా అల్లుండి సాక్షి సంతకం నేను పెడతానయ్యా.
విట్నెస్ సాక్షి రెండు ఒకటే.
నాకున్న కంగారులో నోటుకొచ్చినట్టు వాగుతున్నాను, మూసుకోవయ్యా. రెండు సార్లు చూసిన నేనే లిమిట్గా మొత్తుకుంటున్నాను. ఒకసారి చూసి బలిలో మచ్చ కింద దక్కున్నాడు వాడిని. చూడు చూడు, కిందున్నాడు.
ఎవడది?
రే రారా బయటికి రా. రే నిన్నే
Who is that mosquito? రే ఎక్కడున్నారా? రా రే బయటికి రారా.
రారా.
రెసిగ్నేషన్ లెటర్ ఇస్తే ఆవిడ తీసుకోవడం లేదు. ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంటే చస్తామని స్వామీజీ బెదిరిస్తున్నారు.
బాబా కాపాడండి.
అందుకే ఒక 50 మీటర్స్ రేడియస్ లో ఉందని ఇక్కడికి వచ్చి దాక్కున్నాను.
వచ్చిన చోటు తప్పు కాదు, దాక్కున్న చోటే తప్పు.
ఎందుకు బాబా అలా అంటున్నావు?
మీకు ముఖ్యమైన విషయం చెప్పనా?
ఏంటది?
చంద్రముఖికి ఈ ఇంటికి సంబంధం ఉంది. చంద్రముఖి అంతఃపురం విండోని ఓపెన్ చేసి తన లవర్ని సైట్ కొట్టిన ఇల్లు ఏది?
ఏది?
ఇది.
ఇదా?
రాజుగారికి భయపడి గుణశేఖరాన్ని దాచిపెట్టిన ఇల్లు ఏది?
ఏది?
ఇది. వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం చెప్తాను, నువ్వు రెడీగా ఉండు.
ఏంటది?
తను మీ ఇద్దరిలో ఎవరో ఒకరినే గుణశేఖర్ అనుకుంటుంది. ఇక మీ లైఫ్ చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. ఎంజాయ్.
గుణశేఖర్లా నాట్యం చేయమంటుంది. నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఓరి దేవుడా!
ఏం చెప్పారు? ఇలా పరిగెడుతున్నారు?
నిజం చెప్పాను. ఇంకో నిజం చెప్పునా?
ఏంటి?
నువ్వు పిచ్చ అందంగా ఉన్నావు.
ఒక చిన్న గ్యాప్ లో కూడా చంద్రముఖి నాకు కనిపించకూడదు. 1 కనిపించట్లేదు, 2 కనిపించట్లేదు, 3 కనిపించట్లేదు, ఏమీ కనిపించట్లేదు.
ఏంటండి ఇది?
Now tell me.
రాత్రిపూట కూలింగ్ గ్లాస్ పెట్టుకుని కూర్చున్నారు.
ఇది కూలింగ్ గ్లాస్ కాదే, చీకటి కళ్ళజోడు.
చీకటి కళ్ళజోడా?
బయట నుంచి చూడ్డానికి ఇది కూలింగ్ గ్లాస్, లోపల బ్లాక్ కలర్ పేపర్ ని పెట్టి అంటించేశా. ఈ అద్దమే ఈ అద్దాల్లో కనిపించట్లా.
ఎందుకండి?
అయ్యో, ఇంకా ఆ వీల్చైర్ గిర్రగిరా తిరగడం నా కళ్ళల్లో మెదులుతోంది.
పెళ్ళాలకున్న పాటి ధైర్యం కూడా ఈ మొగుళ్ళకి లేదే.
ఈ రోజు రాత్రి ఎలాంటి సౌండ్లు రాకూడదు తండ్రి.
ఏమండి, మంచం కింద ఏం చేస్తున్నారు? బయటికి రండి.
ఎందుకే నువ్వు భయపడతావు?
అసలు మీకేమైంది? ఎందుకని అలా మంచం కింద దాక్కున్నారు?
రాత్రి అయింది. మా అక్క కూతురు చంద్రముఖిగా మారి నా గొంతు పిసికి చంపేస్తుందేమోనని చాలా భయంగా ఉంది.
ఎక్కడికి వెళ్ళి ఉంటుంది?
டேய், எங்கடா இருக்க? உன் கோயில்ல வெளிச்சத்தை கொண்டு வந்துட்டாங்கல்ல? இந்நேரத்துக்கு நீ வந்திருக்கணும். நீ எங்க ஒளிஞ்சிருந்தாலும் உன்னை விட மாட்டேன், விடவே மாட்டேன். வாடா, டேய், வெளியே வாடா.
రండి గురూజీ.
ఈ వేళప్పుడు పడుకోకుండా ఏం చేస్తున్నారు? ఏమైంది?
గురూజీ, మళ్ళీ పైనుంచి శబ్దం వినిపిస్తుంది గురూజీ.
గురూజీ, తను రూమ్ లో లేదు గురూజీ.
దివ్య ఎక్కడ?
మదన్, నా కూతురికి ఏమైంది?
తను మళ్ళీ చంద్రముఖిగా మారి ఆ గదిలో ఒక పెద్ద కత్తితో ఎవరినో వెతుకుతూ ఉన్నారు. నన్ను చూడగానే కళ్ళు తిరిగి పడిపోయారు.
నా కూతుర్ని తలుచుకుంటే నాకు భయం వేస్తుంది.
నేను గుళ్ళో దీపం వెలిగించాను. ఇక్కడ జరిగింది దాని పర్యవసానం కూడా కావచ్చు. రేపు మీ కుటుంబం అంతా కలిసి దీపం వెలిగించి పూజ మొదలు పెట్టండి.
మరైతే నా కూతురు సంగతి రేపు.
తను వస్తుంది, ధైర్యంగా వెళ్ళండి. బాబు, రేపు మీరింట్లోనే ఉండండి. తను ఎవరిని వెతుకుతోంది, ఆ గదిలో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. చంద్రముఖిని దివ్య శరీరం నుంచి తరిమేయడానికి మీ సహాయం చాలా అవసరం.
పూజ అయ్యే వరకు గుడి పక్కన ఏదైనా రూమ్ ఉంటే అక్కడే ఉండిపోదాం అనుకుంటున్నాను రా.
నేను ఆ పూజారింట్లోనే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా.
తమిళ పార్టీ
అది డ్రైవర్ సీట్ లో.
రండి అంకుల్, నా బండిలో వెళ్దాం.
మా కార్ని మేం కాకపోతే ఇంకెవరు నడుపుతారమ్మా?
నువ్వెందుకమ్మా డ్రైవ్ చేస్తున్నావు?
నా కాళ్ళు నయమైపోయాయి కదా, అందుకే నేనే డ్రైవ్ చేద్దాం అనుకున్నాను. నా డ్రైవింగ్ మీద నమ్మకం ఉన్నవాళ్ళు నాతో రండి.
నా కూతురు బండిలో నేను వెళ్తాను.
సరే, మా బండిని ఫాలో.